మీరు పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం నవరత్నాలు అందరికీ ఇల్లు అనే దీని ద్వారా మాకు వాలంటీర్లు సచివాలయాల ద్వారా వచ్చి అప్లై చేసుకోండి అని చెప్పడం జరిగిందన్న వాలంటీర్ సాయంత్రం సచివాలయాలకి వెళ్ళి అప్లై చేసుకున్న వెంటనే మాకు స్థలం అనేది మంజూరు చేయడం జరిగిందన్న అనంతపురం మండలం తంగుడు గిల్ నాకు నలభై ఎనిమిది గజాల స్థలం అనేది ఇచ్చారన్న స్థలంతో పాటు వెంటనే కొద్ది రోజుల్లోనే మాకు పట్టా కూడా చేయించడం జరిగిందన్న నిజంగా నమ్మలేకపోయింది ఏ ప్రభుత్వం కూడా ఇంత తొందరగా ఇంత వేగంగా చేయడం అనేది మాత్రం జరగని పని ఒకసారి మన ప్రభుత్వంలో మాత్రం మీ హయాంలోనే జరుగుతుందన్న అందుకు చాలా చాలా ధన్యవాదాలు అన్నా అంతే విధంగా ఈ విశాఖపట్నంలో ఒక అడుగు భూమి కూడా లేదు నాకు ఈ రోజు ఒక లక్షాధికారిగా ఒక పన్నెండు నుంచి పదిహేను లక్షలు ఉన్నటువంటి స్థలాన్ని స్థలంతో పాటు ఇంటిని కూడా అందించి దాన్ని ఈ రోజు ఈ విశాఖపట్నంలో పర్వాలేదు అన్న స్థితిలో నిలబెట్టారన్నా ఒక ఆడపిల్లకి ఏం చేయగలరో అన్నగా అంతకన్నా ఎక్కువే చేశారన్నా మీరు అదే విధంగా మా పాపకి అమ్మఒడి లభిస్తుందన్నా ఎస్ఎస్ గ్రూపుల ద్వారా నేను ఆట్రా వడ్డీ పొందుతున్నానన్నా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మీ ద్వారా పొందుతున్నానన్నా మేము అక్కడికి వెళ్ళి చూసినప్పుడు ఆ స్థలాలు చూస్తే అంతా కూడా బీడు భూములు బందర్ భూములు ఉన్నాయన్నా మేమిక్కడ ఉండగలమా ఇలాంటి ప్రదేశాల్లో ఇల్లు కట్టుకొని మేము ఏమైనా అక్కడ నివాసం ఉండగలమా అనే ఒక రకమైన సందర్శంలో ఉన్న సమయంలో మాకు చాలా భయం అసలు ఉంటామా ఇక్కడ అని చెప్పి కానీ అందుకు కూడా మేము పట్టుకోలేమన్న పరిస్థితుల్లో కూడా మీరే సహకారం అందించారు లక్ష ఎనభై వేలు మీరే అందించారు ఎస్ఎస్సి గ్రూపుల ద్వారా ముప్పై ఐదు వేలు అందించి ఇప్పుడు వాటికి తిరిగి మాకు వడ్డీని అందిస్తున్నారన్న ఈ విధంగా ఏ ప్రభుత్వం చేయదన్న ఒక్క మీ హయాంలో మాత్రమే జరుగుతుంది అందుకని మళ్ళీ మీరు మాకు కావాలన్నా ఇంకా అక్కడికి వెళ్ళి చూస్తే ఇప్పుడు ఫ్లాబ్ వరకు ఇల్లు అయిపోయింది ఆ లేఅవుట్ రోడ్లు కానీ కరెంట్ గాని వాటర్ ఫెసిలిటీ కానీ ఏ కార్పొరేట్ కాలనీలకి కూడా తగ్గకుండా మాలాంటి నిరుపేదలకి ఇలాంటి అక్క మీ సహాయం అందించారన్నా అందుకు చాలా చాలా ధన్యవాదాలన్నా కరోనా టైంలో కూడా మన ప్రభుత్వం చేసినట్టుగా ఏ ప్రభుత్వం కూడా చేయలేదన్నా చెయ్యలేదు చెయ్యబోదు అన్నా మీరే కావాలన్నా మాకు మళ్ళీ మళ్ళీ మీరు రావాలి ఇలాంటి ఎన్నో పథకాలు చేయితులు మాలాంటి అక్క చెల్లెలకు అందించాలన్నా ఇలాంటి ఎన్నో సహాయాలు చేశారన్నా నాలంటి అక్క చెల్లెలు ఎంతో మంది మీకు రుణపడి ఉంటారన్నా మాట తప్పని మడం తిప్పని రాజన్న బడ్డగా మీ మాట నిలబెట్టుకున్నారన్నా చాలా అన్నా నాకు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్ యూ తల్లి ఆల్ ది బెస్ట్ మా